హలో హాయ్ అండి, this is my channel. ఈరోజు వచ్చేసి మెత్తళ్ళు వంకాయ, గుత్తి వంకాయ. అదిగో ఉల్లి ఆనియన్స్, గుత్తి వంకాయ ఎలా కోసేసాను, కడిగి పెట్టుకున్నాను. అదిగో ఒకసారి బాయ్ కొంచెం ఆయిల్లో కొంచెం మగ్గాలి. అవి ఫస్ట్ మగ్గాక తీసేసుకుని పక్కన పెట్టుకుని అప్పుడు వేరే ప్యాన్ పెట్టుకుందాం. అది అయిపోయాక గుత్తి వంకాయ కింద కాకపోయినా చిన్న చిన్న ముక్కలైనా కోసుకోవచ్చు, అలా పట్టుకోవడానికి బాగుంటాయని ఆడలించేసాను. తర్వాత అవి కొంచెం వేడి నీళ్ళు పోసి మెత్తలు నానబెట్టాను, నెత్తళ్ళు. తర్వాత వాష్ చేసుకోవాలి. వాష్ అయిపోయినాయి. తర్వాత వేడి వేడి నూనెలో మూకుడు పెట్టి వేడి వేడి నూనెలో వేగిస్తున్నాను. అది మూకుడు ఏంటి అలా ఉంది అనుకుంటారేమో, అది ఇప్పుడే నెయ్యి కాచాను. దాంట్లో నెయ్యి కాచాను కదా అనేసి ఆ ఫ్లేవర్ అంతా పోద్ది, మళ్ళీ కడిగేస్తాను. దాంట్లోనే వేగిస్తున్నాను. తర్వాత మారుద్దామని. అయిపోయినాయి అవి, మెత్తలు తీసేసాను.
పైకి చెప్పు ఇంకా సరిగా చెప్పు.
తర్వాత పోపులు వేసుకున్నాను. తాలింపు కరివేపాకు, ఎండుమిరగాయ, జీలకర్ర ఇవన్నీ వేసుకుని తర్వాత ఆనియన్స్ వేసుకున్నాను. బాగా కొంచెం మగ్గాక అప్పుడు అట్ అది ప్యాన్ మార్చుతాను. ఉప్పు, పసుపు, ఉప్పు వేసాను. వేగిపోతాక వేగిపోతున్నాయి. వేగిపోయాక అప్పుడు మనం వంకాయలు అవన్నీ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్టు ఇప్పుడే దంచుకున్నాను. అయిపోతుంది. వేగిపోయినాయి ఉల్లిపాయలు.
మధ్యలో ఆపుకోవచ్చు.
తీసాక అదంతా ఎంతసేపు నాలుగు నిమిషాలు.
గుత్తి వంకాయ కింద అలా కట్ చేసి వేస్తే చాలా బాగుంటుంది. యాక్చువల్లీ గ్రేవీ కూడా చేసుకోవచ్చు. గుత్తి వంకాయకి మనం ఎలా చేసుకుంటామో ఉల్లిపాయ పేస్ట్ అలా కూడా చేయొచ్చు. ఎలా కానీ ఎలా బాగుంటుంది. పులుసు పోయట్లేదు కదా మనం అని అలా ఉంచేసాను. తర్వాత నెత్తళ్ళు వేసాను. నెత్తళ్ళు అంటారు, మెత్తళ్ళు అంటారు. మేమైతే మెత్తళ్ళే అంటాం, నెత్తళ్ళు అనం. ఒక్కొక్కరికి ఒక్కొక్క పేర్లు ఉంటాయి కదా. నెత్తళ్ళు అంటారు చాలామంది, మేము మెత్తళ్ళు అంటాం. ఎండి మెత్తళ్ళు. కారం వేసాను. ఇందాక పసుపు ఉప్పు వేసాను కదా, ఇప్పుడు కారం వేసాను. వేసి అంతే వాటర్ పోసేయటమే. వాటర్ పోసి ఒక ఐదు నిమిషాల లోపే, రెండు నిమిషాలు హైలో పెట్టి రెండు నిమిషాలు సిమ్లో పెడితే అయిపోద్ది కర్రీ. వేడి వేడి నెత్తళ్ళ కర్రీ, గుత్తి వంకాయ చాలా బాగుంటుంది. ఇష్టమైతే చేసుకోండి. కాళ్ళ కాళ్ళతో ఉంచేసాను. ఆల్రెడీ వీడియో పెట్టేటప్పటికి భోజనం అయిపోయింది, తినేసాం. చాలా అంటే చాలా బాగా కుదిరింది. లాస్ట్ ఫైనల్ కొత్తిమీర కొత్తిమీర వేసేస్తే సరిపోతుంది. కర్రీ అయిపోయినట్టే కర్రీ.